నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కొంతమంది మనము కువైట్కు ఎందుకు వస్తూ ఉన్నామో మర్చిపోతూ ఉన్నారు. ఏదో 10 రూపాయలు డబ్బు సంపాదించుకొని కువైట్ నుంచి తిరిగి వెళ్ళాలి. కానీ ఇక్కడికి వచ్చినా సరే కొంతమంది అయితే చెడు అలవాట్లను అయితే మానడం లేదు. ఇండియాలో కానీ లేకపోతే తమ యొక్క దేశాలలో కానీ ఏవైతే చెడు అలవాట్లు ఉన్నాయో, మందు తాగడం కానీ లేకపోతే ఇతర చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో అవి కువైట్ లో కూడా కంటిన్యూ చేస్తూ పోలీసులకు దొరుకుతూ కువైట్ దేశం నుంచి దేశ బహిష్కరణకు గురవుతూ ఉన్నారు. తాజాగా వివరాల్లోకి వెళితే కువైట్ లోని సుబియా ప్రాంతంలో మనం చూసుకుంటే ఒక చాలెట్ లో గార్డుగా వాచ్మెన్ గా పనిచేస్తూ ఉన్న ఒక ప్రవాసుడు మద్యం సేవించి రోడ్డుపై వెళుతూ ఉన్న ఎవరైతే బాటసారులు ప్రజలు ఉన్నారో వాళ్లను కత్తి తీసుకుని ఆయుధాలతో బెదిరించాడని చెప్పేసి పోలీసులకు సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అలాగే అప్పటికే నిందితుడు అక్కడి నుంచి వెళ్లిపోయాడని చెప్పేసి, అలాగే అతను ఎక్కడ ఉన్నాడని చెప్పేసి పోలీసులు విచారించగా దగ్గరలో ఉన్న ఒక చాలెట్ లో పనిచేస్తూ ఉన్నాడని చెప్పేసి పోలీసులకు సమాచారం అందడంతో పోలీసులు అతని దగ్గరికి వెళ్లి అతను అరెస్టు చేసే ప్రయత్నం చేయగా అతను మత్తు పదార్థాలు మద్యం సేవించి ఉన్నాడని చెప్పేసి ఆ యొక్క ప్రవాసుడిని అదుపులోకి తీసుకున్నాము. అలాగే ఆ యొక్క ప్రవాసుడి వయసు మనం చూసుకుంటే కేవలం 27 సంవత్సరాలేని చెప్పేసి పోలీసులు వెల్లడించారు. అతను మద్యం మత్తులో ఉన్నట్లు తేలింది. దీంతో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరించే అవకాశం ఉంది. అలాగే అతని యొక్క ఎంట్రీని బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్ లో మద్యపానం నిషేధం కాబట్టి మద్యపానం జోలికి ఎవరూ వెళ్లొద్దన్నా. మన యొక్క కుటుంబం కోసం మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి కష్టపడి పనిచేసి ఏదో నాలుగు రాళ్లు వెనకేసుకుని మనమైతే ఇండియాకు ఆనందంగా సంతోషంగా వెళ్దాము. అలాగే ఈ యొక్క ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులైతే సమాచారం ఇవ్వలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.